నమస్తే అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవికి 9 రకాల నైవేద్యాలు చేశాను. అవి నేను ఎలా చేశానో ఈ వీడియోలో మీరు చూద్దురు. ఇదిగోండి లక్ష్మీదేవి అలంకరణ. మన ప్రసాదాలు చేసుకుందాం రండి. ముందు రోజే నానపెట్టుకుంటానండి మినపప్పు గారెలకి పూర్ణాలకి ముందు రోజే నానపెట్టుకొని గ్రైండర్కి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. గారెలకి 2 గ్లాసులు. పండగ రోజు నేను వీడియో చేయలేదు, తర్వాత అసలు కుదరలేదు నాకు. తర్వాత ఇంకా నేను ప్రసాదాలు మళ్ళీ చేశాను, మీకు వీడియో చేసి చూపిద్దామని. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. 2 గ్లాసులు మినపప్పు వేశాను. మీకు కావాల్సినంత, మీరు ఎంతైతే యూస్ చేస్తారో అంత వేసుకోండి. అట్ల పిండికేమో మనకి పూర్ణాల పిండికి 1.5 పప్పు, 4 గ్లాసులు బియ్యం వేసుకున్నాను. బియ్యం కూడా ఇవి స్టోర్ బియ్యం అండి. పూర్ణాలకి స్టోర్ బియ్యం కానీ పంట బియ్యం కానీ చాలా బాగుంటాయి. చూసుకొని వేసుకోండి. మీకు ఏది
అందుబాటులో ఉందో చూసుకొని వేసుకోండి. కొంచెం ఉంటే వేసేసాను గారెల పిండిలోకి. ఇలా వేసుకొని శుభ్రంగా 1కి 4 సార్లు కడుక్కొని, ఈ స్టోర్ బియ్యం కదా కొంచెం మట్టి ఎక్కువగా ఉండిద్ది, అందుకని 6-7 సార్లు కడుక్కోవాలి మనం అట్ల పిండి మటుకి. గారెల పిండి 3 సార్లు కడుక్కుంటే సరిపోయిద్ది. ఇలా గ్రైండర్కి వేసేసుకుంటున్నాను. ఇలా చిన్న గ్రైండరు, నలుగురు అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళ మటుకి చిన్న గ్రైండర్లా తీసుకోండి. చక్కగా మనకి ముందు రోజు వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, బాగుండిద్ది. ఈ గ్రైండర్లో అట్టులైనా ఇడ్లీలైనా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం రైస్ వేస్తున్నాను. అన్నం 3 గ్లాసులు కడిగి పెడుతున్నానండి. ఇదే దద్దోజనం పులిహోరకి కొంచెం రైస్ పక్కకు తీసి అట్టు పెడతాను. పెసరపప్పు కూడా కడుక్కొని నానపెట్టుకోండి. మనం ఈ వంటలన్నీ చేసేలోపు అది కూడా నానిపోయిద్ది. ఈ రెండు కొంచెం సేపు పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు మనం పొంగల్ పెట్టుకుందాం. అటుకులు పొంగల్ చేస్తాను నేను. పాలు మన ఇష్టం ఎంతైతే అంత పోసుకొని కొంచెం వాటర్ కలుపుకోండి. మీ ఇష్టం అది, వాటర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అచ్చంగా పాలైనా పెట్టుకోవచ్చు. ఒక సైడ్ అన్నం పెట్టేశాను, ఒక సైడ్ ఏమో పొంగల్ పెడుతున్నాను.
బెల్లం కొంచెం మెత్తగా అయ్యేలాగా మీ దగ్గర ఏది ఉంటే అది గుండ్రాయి కానీ ఇలా చపాతీ కర్ర కానీ తీసుకొని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అటుకులు, ఈ అటుకులు కూడా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, కడిగిన తర్వాత ఇలా ఉన్నాయి. శుభ్రంగా కడుక్కోండి. పొంగు వచ్చిన తర్వాత అటుకులు వేసేసుకుంటున్నాను. అమ్మవారిని కానీ మీకు ఇష్టమైన దేవుణ్ణి తలుచుకొని అటుకులు వేసేసుకోండి. అటుకులు కానీ బియ్యం కానీ మీ ఇష్టం. వేసేసుకొని ఒకసారి గెంటితో అలా తిప్పేసేసి మూత పెట్టేసేసి పక్కన కొంచెంసేపు ఉడకనివ్వండి. బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం ఉడికింది చాలు, ఎక్కువ అటుకులు మెత్తగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన పని లేదు, ఒక్క ఉడుకు వస్తే చాలు. బెల్లం వేసేసుకొని రెండుసార్లు తిప్పేసుకున్నాను. ఇంకా మూత పెట్టుకుంటే బెల్లం కూడా అటుకుల్లో కరిగిపోయిద్ది. అన్నం కూడా ఒకసారి తిప్పుకుందాం మనం. మధ్యలో ఒకసారి తిప్పుకుంటే గడ్డలు లేకుండా నీట్గా ఉడికిద్ది. వడపప్పు మనం ఇందాకే నానబెట్టుకున్నాం కదా, సలివిడికి బియ్యం పిండి బెల్లం కలిపేసేసి కొంచెం మ్యాష్ చేసుకొని వాటర్ పోసుకుంటూ చక్కగా మనకు ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోండి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా మనకి ముద్దలాగా రావాలి. ముద్ద వచ్చే వరకు చక్కగా గట్టిగా కలుపుకోండి. గడ్డలు ఉన్నా పర్లేదు, చక్కగా జ్యూసీగా వస్తుంది మనకి. లాస్ట్లో చూపిస్తానండి ఎలా వచ్చిద్దో. రౌండ్ వచ్చే వరకు చూసుకొని పక్కన పెట్టేసుకోండి. అయిపోయింది సలివిడి వడపప్పు కూడా మనకి అయిపోయింది. ఇప్పుడు పొంగలి కూడా అయిపోయిందండి. జీడిపప్పు నెయ్యి కొంచెం సేపు ఉన్నాక కరగబెట్టి వేస్తాను. పొంగల్ పక్కన పెట్టేసుకున్నాను. అన్నం కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు మనం పానకం రెడీ చేసుకుందాం. పానకంలోకి పొంగల్లోకి కూడా మనకి యాలకుల పొడి వేస్తాం కదా, పొంగల్లోకి వేద్దాం యాలకుల పొడి. ఫస్ట్ యాలకుల పొడి ఇలా మ్యాష్ చేసుకొని పొంగల్లో కొంచెం వేసేసి తిప్పేస్తున్నాను. తర్వాత జీడిపప్పు నెయ్యి కూడా వేస్తా పైన.
ఇప్పుడు పానకంలోకి చేసుకుందాం మనం. పానకంలోకి మిరియాలు, యాలకులు 2 వేసుకొని మ్యాష్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, దీన్ని వేసేసుకొని బెల్లం మీరు చూసుకొని వేసుకోండి, ఎంత స్వీట్ తింటారో, ప్రసాదమే కదా, మనం టేస్ట్ చేయం కాబట్టి చూసుకొని వేసుకోండి. కొంచెం ఇలా ఉన్నా పర్లేదండి, కరిగిపోయిద్ది. లేదంటే బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి బెల్లాన్ని. నాకు మటుకు కరిగిపోయిద్ది, అలా 2 సార్లు తిప్పుకుంటే బెల్లం కరిగిపోయిద్ది. ఇప్పుడు పులిహోర దద్దోజనం ప్రిపేర్ చేసుకుందాం. రైస్ అయిపోయింది కదా, పులిహోరకి ఒకటి దద్దోజనానికి ఒకటి వేసుకొని తాలింపు వేసేసుకుందాం. త్వరగా పని అయిపోయిద్దండి ఇలా చేసుకుంటే, అన్నం ఒకేసారి వేసేసుకుంటే. కొంతమంది ఈ అన్నాన్నే పొంగల్ కూడా పెట్టేసుకుంటారు. కరివేపాకు కడుక్కొని పులిహోరకి వేసుకున్నాను. జీలకర్ర కూడా కొంచెం మ్యాష్ చేసి చేత్తోనే వేసుకున్నాను. దద్దోజనానికి మటుకి మిరియాలు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేసుకోండి. దద్దోజనంలోకి పచ్చిమిరకాయలు, దద్దోజనం తాలింపు వేస్తున్నాను. ఆయిల్ మీరు ఎంతైతే యూస్ చేస్తారో తాలింపుకి, దద్దోజనం తాలింపుకి అంత వేసుకోండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు లేదండి నా దగ్గర, ఎండుమిరగాయలు. హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియంలో ఉంచుకోండి. కరివేపాకు కూడా వేసేసాను. పచ్చిమిరకాయలు కూడా ఇంకా స్టవ్ ఆపేసానండి, తర్వాత పచ్చిమిరకాయలు వేసాను. తాలింపే కదా, ఎక్కువ ఫ్లేమ్ అవసరం లేదు, సగంలో మనకు పోయి ఆపేసేసుకొని దించేసుకోవచ్చు, మళ్ళీ మాడిపోయిద్ది. కొత్తిమీర వేసుకొని తాలింపు కూడా వేసేసుకున్నా. దీంట్లోకి మనం ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇంకంతేనండి. కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం చల్లారిద్ది. తర్వాత చల్లారిన తర్వాతే పెరుగు కలుపుకుందాం. అన్నీ వేసేసాం కదా, లాస్ట్లో పెరుగు కలుపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు పులిహోరకి తాలింపు వేస్తున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు కూడా, సాయి మినపప్పు కూడా ఉంటే వేసుకోండి.
ఎండుమిర్చి, చింతపండు పులిహోర అండి, అందుకని ఇంగువ కూడా వేసుకోండి, చూసుకొని వేసుకోండి ఇంగువ. చింతపండు పులిహోర రాత్రి చింతపండు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చింతపండు, పచ్చిమిరకాయలు, ఉప్పు ఉడకపెట్టుకొని పసుపు కూడా వేశాను తాలింపులో. పల్లీలు ఇవి ఆల్రెడీ వేయించినవే, స్టవ్ ఆపేసుకొని పల్లీలు కూడా వేసేసుకొని కరివేపాకు వేసుకున్నాను. ఇంకా అయిపోయింది మన తాలింపు. పులిహోరలోకి తాలింపు వేసేసుకొని కలుపుకుందాం. గడ్డలు లేకుండా కలుపుకోండి. ఇందులో మనం ఉప్పు వేయాలి కదా, ఉప్పు వేసుకుందాం. చింతపండు పులిహోర కదా, చింతపండు, పచ్చిమిరకాయలు, ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాను నేను. చింతపండు పులుసు ముందు రోజే ఉడకపెట్టుకుంటే మనకి ఈజీగా పని అయిపోయిద్ది. ఇదిగోండి, ఇది కూడా వేసేసుకొని ఇప్పుడు కొంచెం ఒకటికే చేశాను కదా, మీరైతే చూసుకొని వేసుకోండి. ప్రసాదం మనకి ఇప్పుడు అన్నానికి ఎంత కావాలంటే అంత. ఈ గెంటితో కలుపుకునే కన్నా కొంచెం చేతితో కలుపుకుంటేనే మనం ఈజీగా ఉండిద్ది. ఎక్కువ చేతితో చేసుకుంటేనే మంచిదండి, త్వరగా అయిపోయిద్ది పని. ఇలా గడ్డలు లేకుండా కలిపేసుకొని పులిహోర పక్కన పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు దద్దోజనం చేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత చేసుకోండి, వేడి మీద కన్నా. పెరుగు వేసేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకోండి, ఇది కూడా గడ్డలు లేకుండా కలుపుకోండి. ఇలా ప్రసాదాలన్నీ ఒక ప్లాన్ చేసుకొని కొంచెం తేలిగ్గా చేసుకోండి, ఈజీగానే అయిపోద్ది. పులిహోర దద్దోజనం కూడా ముందు ఈజీగా అయిపోద్ది, అన్నం ముందే ఉడకపెట్టేస్తాం కాబట్టి. ఇప్పుడు నెయ్యిలో జీడిపప్పు వేస్తున్నాను. పొంగల్లోకి, కేసర్లోకి ఇదే జీడిపప్పు నెయ్యి. ఈ నెయ్యితో కూడా కేసరి చేస్తాను, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. జీడిపప్పులో వేగితే కొంచెం టేస్ట్గా ఉంటుంది కదా. దీంతో కేసరి కూడా చేసుకుందాం. జీడిపప్పు కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. స్టవ్ ఆపేసుకోండి. పొంగల్లోకి కొంచెం నెయ్యి, జీడిపప్పు వేస్తున్నాను పైన, టేస్ట్ బాగుండిద్ది. అటుకుల పొంగల్, అటుకుల పాయసం కూడా అనొచ్చు.
ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం అలా కలుపుకోండి, నెయ్యి చుట్టూ వచ్చేటట్టు. ఓకేనా? ఇప్పుడు మనకి ఇంతవరకే అయినాయి ప్రసాదాలు. కేసరి చేసుకుందాం. గారెలు కూడా ఈజీయేనండి. కేసరి బోండాలు కొంచెం కష్టమైన ప్రాసెస్, మిగతా అన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో 1 కప్పు ఉప్మా రవ్వ వైట్ది నేతిలో వేయించుకోండి, మనకి టేస్ట్ బాగా వచ్చిద్ది కేసరి. వేయించుకొని నేను పక్కకు తీసేసాను. రవ్వ 1 గ్లాస్ అయితే 3 గ్లాసులు వాటర్ పోసుకోండి. 3 గ్లాసులకి ఇంకొంచెం పోసుకున్నా పర్లేదు, 3.5, ఎందుకంటే మరుగుతాయి కదా వాటరు, హాఫ్ పోతుంది. మూత పెట్టేసుకొని మరగనివ్వండి వాటర్. వాటర్ మరిగిపోయినాయి. ఇప్పుడు ఈ రవ్వ చిన్నగా వేసుకొని గడ్డలు లేకుండా కలుపుకోండి. గడ్డలు వస్తూ ఉంటే మనం కలిపే కొద్దీ పోతాయి, కంగారు పడబాకండి గడ్డలు గడ్డలుగా ఉన్నాయని. మనం కలిపే కొద్దీ ఉడుకుతూ ఉండిద్ది కదా, గడ్డలన్నీ మెత్తగా అయిపోతాయి. ఫస్ట్లో నేను అమ్మో ఈ గడ్డలు ఎట్లాగా అనుకొని టెన్షన్ పడేదాన్ని, ఇప్పుడు అలవాటు అయిపోయింది. ప్రతి పండక్కి ఇదే చేస్తాను. పంచదార మటుకి ఒక గ్లాస్కి 1.5 పంచదార వేసుకోండి. పంచదార కానీ బెల్లం కానీ మీ ఇష్టం. కొంచెం ఫుడ్ కలర్, ఎక్కువ వద్దు, ఇందులో కొంచెం ఎక్కువ పడింది, మీరు మటుకి కొంచెమే వేసుకోండి. ఇదిగోండి ఫినిషింగ్ కేసరికి పక్కకు తీసేసాను. ఇవి పూర్ణాలకి ఉండలు చేసుకుంటా, చిన్న చిన్న ఉండలు. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఎన్నిట్లోకెల్లా గారెలే ఈజీ ప్రాసెస్. ఇలా తీసుకొని బెల్లం కవర్ ఉంది కదా, మీ ఇష్టం, బాదం ఆకులైనా ఆయిల్ పేపర్లైనా ఏమైనా యూస్ చేసుకోవచ్చు. ఏదైనా పల్చటి కవర్ అయితే మనకి తీయటానికి ఈజీగా ఉండిద్ది. ఈ బెల్లం కవర్ని యూస్ చేసుకుంటున్నా నేను. మందమైన పెడితే రాదండి చేతికి, చక్కగా పల్చగా ఉంటే కవర్ కానీ ఇంకేదైనా కానీ చేతికి ఈజీగా వస్తుంది వేసుకోవడానికి. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడేదాన్ని, ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇలా ముందు గారెలు వేసేసుకున్నాను, తర్వాత పూర్ణాలు వేసుకుందాం, ఇంకా అయిపోయిద్ది. మనం వంటలు అయిపోతున్నాయి, దగ్గరకు వచ్చేసాం.
హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి తిప్పేటప్పుడు ఇలాంటి స్టిక్ ఉంటే బాగుండిద్ది. ఇది అట్ల కాడ. అంతకుముందు అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ యూస్ చేసేవాళ్ళు, ఈ మధ్యన కనపట్టలేదు. ఈ గారెలు వేయటం మా వదిన దగ్గర నేర్చుకున్నాను. ఇలా అట్ల కాడతో చక్కగా ఈజీగా తీసేయచ్చు. మా వదిన కూడా వంటలు బాగా చేసిద్ది. అత్తయ్యగారు అయితే అసలు చెప్పవసరం లేదు. ఇదిగోండి గారెలు తీసేసాను. ఇట్లా తీసేసుకుంటే మనకి ఈజీగా ఉండిద్ది. జల్లెడ బుట్టతో కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఒక్కొక్కటి మనకి లేట్గా వేస్తాం కదా, ఒక్కొక్కటి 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 ఒకసారి ఉడికిద్ది, ఒకటి ఒకసారి ఉడికిద్ది. ఇలా అయితే ఉడికి ఉడికినట్టు తీసేసుకోవచ్చు. పూర్ణాలండి. ఇదిగోండి కేసరి ఇలా రౌండ్గా చేసుకున్నాను. దాని మధ్యలోంచి పిండి తీసి పూర్ణాలు వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చూడండి. ఇదిగోండి ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి, మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొలత చెప్పాను కదా, గ్లాసున్నరకి 4 గ్లాసులు బియ్యం పోసుకున్నాను. చక్కగా మెత్తగా వచ్చింది పిండి పూర్ణాల పిండికి. ఇలా చక్కగా నిదానంగా వేసుకోండి. పూర్ణాలు అయితే పేలుతాయని భయపడతారు, దీనికి అవసరం లేదండి. లోపల ఇది మనం స్వీటే కదా వేసుకుంది, పేలవు. కొంచెం మనకి హోల్ పడ్డా నూనె పీల్చటం కానీ అలాంటిదే ఉండదు, ఈజీగా ఉండిద్ది. పిల్లలు ఇవి బాగా తింటారండి మా పిల్లలు, అందుకని ఎక్కువ ఇవే చేస్తాను. అటుకుల పొంగలి, కేసరి పూర్ణాలు. వదిన వాళ్ళు పప్పు పూర్ణాలు చేస్తారు, అవి ఇస్తారు కదా, ఇవి ఉంటాయి, 2 రకాలు ఉంటాయని ఇవే చేస్తాను. పొంగలు కూడా వాళ్ళు మనకి మామూలు పొంగలు పెడతారు, నేనేం అటుకులు పొంగలు పెడతాను. 2 రకాలు తినవచ్చు కదా, ఇలా అయితే అందరం షేర్ చేసుకుంటాం. ఇలా తిప్పుకొని అటు ఇటు దీనికి మటుకి జల్లెడ బుట్టతో తీసేసుకోండి. ఇంకా మన పూర్ణాలు కూడా అయిపోయినాయి. ఇలా ప్రసాదాలు ఈజీగా చేసుకోండి, టెన్షన్ పడకుండా. తెలియని వారికేనండి, తెలిసిన వారికి కాదు ఈ వీడియో. ఇదిగోండి ప్రసాదాలు 9 రకాల నైవేద్యాలు రెడీ అయిపోయినాయి. గారెలు, పూర్ణాలు మ్యాష్ చేద్దాం. ఇంకో చేయి ఫోన్ మీద ఉంది. ఇదిగోండి లోపల స్వీట్. ఓకే, పులిహోర, దద్దోజనం, అటుకుల పొంగలి, కేసరి, పానకం, వడపప్పు, చలివిడి. ఓకేనా? ఇది చూడండి చక్కగా జ్యూసీగా ఉంది, టేస్ట్ బాగుండిద్ది. నాతో పాటు మీరు కూడా ప్రసాదాలు చేసుకొని వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోండి. ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Bye.